క్రీస్తునాథునందు మిక్కిలిగా ప్రేమబడు ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈనాడు ముఖ్యంగా మొదటి పఠనాన్ని మనం గమనించినట్లయితే ప్రతి ఒక్క వాక్యము ఒక బంగారు వాక్యం మాదిరి ఉంది. మీరు బాగా దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి చూస్తే ప్రతి ఒక్క వాక్యం కూడా అది దేవుడు మనకిచ్చినటువంటి బంగారు వాక్యంలా ఉంది. మొదటి పఠనము సొలొమోను యేసు జ్ఞాన గ్రంథము ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి మనం చూస్తే, మృత్యువును దేవుడు కలిగింపలేదు, ప్రాణులు చనిపోవుట చూచి అతడు సంతోషించడు. బాగా క్లియర్గా ఉండండి. దేవుడు మరణాన్ని మనకి ఇవ్వలేదంట, ఆయన సృష్టించలా. ఎవరు సృష్టించుకున్నారు? మనకు మనమే చేసుకున్నాం. అవ్వాదాములు పాపము చేయడం ద్వారా దాని ఫలితమే మరణం వచ్చింది. ఇదివరకు దేవుడు మన చావును కోరుకోని కోరుకోలేదు. దేవుడు మనం ఎల్లకాలము ఆయన సమక్షంలోనే ఉండాలనుకున్నాడు. కానీ ఆ చావును కొని తెచ్చుకున్నది ఎవరంటే దుష్ట ఆలోచన ద్వారా మానవుడే చావును కొని తెచ్చుకున్నాడు. కాబట్టి ఈరోజు ఈ యొక్క క్రొత్త నిబంధనలో ఆ రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ ఆ బాధలు కానీ, లేదా పన్నెండు సంవత్సరాల వయసులోనే మరణావస్థలో ఉన్నటువంటి స్త్రీ సడన్ గా చనిపోవడం కానీ, ఇదంతా కూడా మన పాప పరిహారార్థమే. దేవుడు అలా చనిపోతున్నప్పుడు, అలా పన్నెండు సంవత్సరాలుగా బాధపడుతున్నప్పుడు అలాంటి వాళ్ళని చూసి దేవుడు సంతోషించడని మొదటి పఠనంలో చాలా క్లియర్గా దేవుడు చెప్పేశాడు మొదటి వాక్యంలోనే. అతడు చేసిన ప్రాణములన్నీ ఆయురారోగ్యములతో అలలారుచున్నవి, జీవులలో మరణమైన విశేషమేమియూ లేదు, మృత్యువు ఈ లోకమున రాజ్యము చేయదు. కాబట్టి దేవుడు సృష్టించినటువంటి ఈ సృష్టిలో ఎల్లప్పుడూ కూడా ఆయురారోగ్యములతో సమాధానంతో జీవించాలనేదే దేవుని యొక్క అభిలాష. ఈనాటి మొదటి పఠనం చాలా క్లియర్గా చెప్తుంది, మరణం అనేది దేవుడు సృష్టించలేదు. ఒకవేళ మనిషిని సృష్టించినా ఆ మనిషి ఆయురారోగ్యములతో దీవించబడాలనేదే దేవుని యొక్క ఆశ. ఇక మనం గమనించాల్సింది ఇంకా ఇరవై మూడవ వచనంలో చూస్తే, దేవుడు నరుని అమరునిగా చేసెను, అతనిని తన వలె నిత్యునిగా చేసెను. ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే, దేవుడు అమరునిగా చేయడం అంటే మోక్ష ప్రాప్తి కలిగించడం.
ఈరోజు దేవుడు పవిత్రులను చేస్తున్నాడు. మనమందరం కూడా ఆ పరలోకము నుండి త్రోసివేయబడ్డాం పాపం ద్వారా. కానీ నువ్వు ప్రార్థన ద్వారా, నీ విశ్వాసం ద్వారా మళ్ళీ దేవుడు మనల్ని అమరుని చేస్తాడు. అమరుని చేయడం అంటే పవిత్రుని చేయడము, మోక్ష ప్రాప్తి కలిగించడము. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇదే తరుణంలో మనం ఆలోచిస్తూ ఈనాటి రెండో పట్టణంలోకి అడుగు పెడితే, రెండో పట్టణంలో ఏం చెప్తుంది? యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప ఎట్టిదో మీరు ఎరుగు మీకు తెలుసు. అదేంటంటే తాను భాగ్యవంతుడై ఉండి కూడా తన పేదరికమును వలన మిమ్ములను భాగ్యవంతులను చేయుటకు ఆయన నిరుపేదగా ఈ లోకానికి వచ్చాడు. ఈ వాక్యం మనకు సరిగా అర్థం కావాలంటే దేవుడు పవిత్రుడు, దేవుడు పవిత్రుడు, దేవుడికి సమస్తము తెలుసు. ఈ లోకానికి ఆయనే సృష్టికర్త, ఆయనే ఆల్ఫా ఒమేగా, ఆదియు అంత్యము. అటువంటి దేవుడు ఆ పరలోకాన్ని వీడి ఎందుకు మనకి ఈ లోకానికి వచ్చాడు? ఒక నిరుపేదగా ఈ లోకానికి వచ్చాడంటే పేదల పక్షాన ఎవరైతే కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, ఇక్కట్లలో ఉన్నారో వారికి నేనున్నాను నీకు తోడుగాని తెలియచేయడానికి, మనల్ని అలాంటి దీన స్థితిలో నుండి ఆయన లేవనెత్తడానికి ఈ లోకానికి వచ్చాడనేదే ప్రభు ఈరోజు మనకి ఇచ్చినటువంటి సందేశం. ఆయన సరే ఈ లోకానికి వచ్చి ఏం చేశాడు? ఏం చేశాడంటే ఈరోజు సువిశేష పట్టణాన్ని మనం చూడాలి. సువిశేష పట్టణంలో ప్రియమైన సహోదరి సహోదరులారా, అక్కడ ఇద్దరు వ్యక్తులు చూస్తున్నాం. ఒకరు యాయీరు, ఇంకొకరు ఒక స్త్రీ, ఆ రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి స్త్రీ. ఈ ఇద్దరు వ్యక్తులను ఒకే విధంగా పోలుస్తూ ఉన్నారు. యాయూరు ఏం చేస్తున్నాడంటే వాక్యం పలుకుతుంది, మార్కు శుభవార్త ఐదవ అధ్యాయము అక్కడ ఇరవై రెండవ వచనం. ఆయన సరస్సు తీరమున ఉండగా ప్రార్థనా మందిర అధ్యక్షులలో ఒకడు యాయూరు అనబడు అనబడు వాడు వచ్చి ప్రభు పాదములపై పడి, ప్రభు, నా కుమార్తె మరణావస్థలో ఉన్నది, తాము వచ్చి మా బాలికపై తమ హస్తములను ఉంచిన ఎడల ఆమె స్వస్థత పొందుతుంది అంటున్నాడు. ఈ వాక్యం బాగా గుర్తుపెట్టుకోండి. యాయూరు ప్రభు దగ్గరికి వస్తున్నాడు. ప్రభు దగ్గరికి వచ్చి ఏం అడుగుతున్నాడు? నా కుమార్తె మరణావస్థలో ఉంది, మన ఊపిరితో ఉంది, ప్రాణం పోయే పరిస్థితి. డాక్టర్లు అందరూ చెప్పారు ఇక ఆమె బతకదు, డిక్లేర్ చేశారు. అలాంటి పరిస్థితిలో ఉంది. కానీ ఆయన ఏమంటున్నాడు? నీవు వచ్చి నీ హస్తంతో నా బిడ్డను తాకినట్లయితే ఆమె స్వస్థత పొందుతుంది. అది విశ్వాసం అంటే. విశ్వాసం అంటే ఏంటంటే చనిపోతుందని అందరూ డిసైడ్ చేసినా కూడా, లేదు ఈ వ్యక్తి నా ఇంట్లో పాదం పెట్టి ఈ వ్యక్తి నా బిడ్డను తాకితే చాలు, నా బిడ్డ సజీవంగా ఉంటుంది, ఆమె స్వస్థతను పొందుకుంటుందని చెప్పగలుగుతున్నాడే, అది విశ్వాసం.
ఆ విశ్వాసమే ప్రభు ఏమంటున్నాడు, నీవు అధైర్యపడమాకు. ఆ విధంగా చెప్పి ప్రభువుని తీసుకొని పోతున్నాడు. తీసుకొని పోతున్న మార్గ మధ్యంలో మళ్ళీ వాక్యం చెప్తుంది, కొంతమంది యాయూరు ఇంటి నుండి వచ్చి వాళ్ళు చెప్తున్నారు, ఇదిగో నీ కుమార్తె మరణించినది. ఇందాకేమంటున్నాడు? మరణావస్థలో ఉంది. తర్వాత ఏమంటున్నాడు? ముప్పై ఐదవ వచనం నుంచి మనం చదివితే అక్కడ మరణించింది డిక్లేర్ చేశారు, కన్ఫర్మ్ చేశారు. ఆడ ఒక్క ఒకసారి ఒక వ్యక్తి వచ్చి చెప్పినాడు అంటే అది అబద్ధం అనుకోవచ్చు. ఆడేం చెప్తున్నారు? దాదాపు కొందరు వచ్చి నీ కుమార్తె మరణించినది, గురువును ఇక శ్రమ పెట్టవద్దు అని చెప్పేసి వెనక్కి పొమ్మని చెప్పి అంటున్నారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మరణించిందని తెలిసిన తర్వాత కూడా ప్రభు ఏమంటున్నాడంటే, నీవు అధైర్యపడమాకు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీ విశ్వాసంలో ఏమాత్రము నువ్వు మళ్ళీ భయపడాల్సిన అవసరం లేదు. నీకు విశ్వాసం ఉంది కదా, నేను వెళ్ళి ఆ బిడ్డను తాకితే మంచి జరుగుతుందని నువ్వు అనుకుంటున్నావు కదా, కాబట్టి ఆ విశ్వాసాన్ని నువ్వు కోల్పోకూడదు. తర్వాత ఏం జరుగుతుంది? ప్రభు వాళ్ళ ఇంటికి పోతాడు. వాళ్ళ ఇంటికి పోతే ఏం జరుగుతుంది అక్కడ? వాళ్ళ ఇంట్లో ఎవరున్నారు? ఎందుకంటే ఒక పన్నెండు సంవత్సరాల చిన్న బిడ్డ ఆమె చనిపోయింది. చనిపోయింది కాబట్టి అక్కడ ఎంతో మంది ఏడుస్తూ ఉన్నారు. ఇంటి నిండా జనమే. ఆ జనాన్ని చూసి ప్రభు ఏమంటున్నాడు? బిడ్డ చనిపోలేదు, ఆమె నిద్రిస్తుంది, కాబట్టి మీరు ఎందుకు ఇంత అల్లరి చేస్తున్నారు, ఎందుకు ఏడుస్తున్నారని ప్రభు చెప్తున్నాడు. అరే చనిపోయిందని చెప్తుంటే ఈయన చనిపోలేదు నాయన, నిద్రపోతుంది, మీరు అరవమాకండి అని ప్రభు చెప్తే ఎలా ఉంటుంది అక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి? అందుకు వారు ఆయనను ఆ ఏం జరిగిందంటే చనిపోయినటువంటి పాపను బట్టి ఆయన ఏమంటున్నాడు, నిద్రపోతుంది అన్నప్పుడు వాళ్ళందరుగా అవహేళన చేస్తున్నారు.
హేళన చేసి
అందరు చనిపోయినట్టు కన్ఫర్మ్ చేస్తే ఇంకా ఆయన చనిపోలేదు నిద్రపోతుంది అంటున్నారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా యేసు ప్రభువుని అవహేళనగా అవమానించడం జరిగింది. జరుగుతుంది వెంటనే
అయినను యేసు అందరిని వెలుపలకు పంపి
ఆ అప్పుడు ఏం చేస్తున్నాడు? అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా బయటికి పండి, ఫస్ట్ మీరు మీరందరూ బయటికి పండి అంటున్నాడు. బయటికి పంపించి తర్వాత ఏం జరుగుతుంది?
ఆ
ఆ బాలిక తల్లిదండ్రులను తర్వాత శిష్యులని ఆ బిడ్డ దగ్గర తీసుకుపోయి ఆయన చేతులు తాకి స్పర్శించి అక్కడ స్వస్థతను చేకూరుస్తున్నాడు.
తన శిష్యులు
Praise the Lord, praise the Lord, praise the Lord. ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే, ఆ కుటుంబ సభ్యులు, ఆ యాయూరు ఉన్నాడే, యాయూరికి చనిపోయిందని తెలిసినా కూడా నా బిడ్డకు మంచి జరుగుతుంది అనే ఒక కాన్ఫిడెన్స్, ఆ కాన్ఫిడెన్స్ ఏమంటున్నాడంటే, నువ్వు మాత్రమే ఉండు ఇక్కడ, నీ భార్య, నీ పిల్లలు ఎవరికైతే నేను మంచి చేస్తానని ఇప్పటికి కూడా నమ్ముతున్నారే వాళ్ళు మాత్రమే ఇంట్లో ఉండండి, మిగతా వాళ్ళందరూ బయటికి పోండి. ఎవరైతే అవహేళనగా మాట్లాడుతున్నారో, యేసు ప్రభు గురించి తృణీకరిస్తున్నారో, యేసు ప్రభు ఇక చనిపోయినా కూడా ఏం చేస్తాడైనా అని ఒక్కరంగా మాట్లాడినటువంటి వాళ్ళందరినీ కూడా బయటికి పంపించేస్తున్నారు. విశ్వాసం లేనిటువంటి వాళ్ళందరినీ కూడా మీరు బయటికి పోండి, మీకు విశ్వాసం లేదు కదా, చనిపోయిందని మీరు డిసైడ్ చేసుకున్నారు కాబట్టి మీకు ఇక్కడ ఉండాల్సినటువంటి అర్హత లేదు, మీరు బయటికి పోండి. పిశాచ శోధనలతో, పిశాచంతో ఎవరైతే స్నేహం చేస్తారో వారికి ఏమవుతుంది? వారు చావును చవి చూస్తారని మొదటి పట్టణం చెప్తుంది ప్రియమైన సహోదరి సహోదరులారా. అందుకే అక్కడ గుంపు ఉన్న గుంపు అంతా కూడా అవిశ్వాసంతో ఉన్నారు కాబట్టి అక్కడ ఆ బిడ్డ చావును చూశారు. కానీ ఎవరైతే విశ్వాసంతో ఉన్నారో వారు ఆ బిడ్డ జీవంతో లేవడం చూస్తున్నారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుల, ఈరోజు మన గుళ్ళో ఉన్నా కూడా మీలో విశ్వాసం ఉందా? మీకు మంచి జరుగుతుంది. మీరు విశ్వాసం లేదా? నీ మనసాక్షిగా తెలుసు. నీ మనసాక్షికి ఎలా తెలుస్తుందంటే, నీకు మంచి జరుగుతుందంటే, ఈ గుడిలోకి వచ్చి ప్రార్థన చేస్తున్నప్పుడు, వాక్యం వింటున్నప్పుడు నీకు మంచి జరుగుతుందంటే నీ విశ్వాసం ఉన్నట్టే. నీకు మంచి జరగట్లేదంటే అలనాడు ఆ ఇంట్లో ఆ అందరికీ విశ్వాసం ఉన్నోళ్ళు ఉన్నారు, విశ్వాసం లేని వాళ్ళు ఉన్నారు. విశ్వాసం ఉన్న వాళ్ళకి మంచి జరుగుతుంది, విశ్వాసం లేని వాళ్ళకి ఏం లేదు, ఊరక నవ్వుకుంటున్నారు అందరు కలిసి. కాబట్టి రేపు నీ పరిస్థితి అలా కాకూడదు. నిన్ను చూసి వేరే వాళ్ళు నవ్వకూడదు. నిన్ను చూసి ఫలానా వ్యక్తి ఎంత బాగా ప్రార్థన చేస్తుంది, ఆమె ప్రార్థన చేస్తే నాకు మంచి జరుగుతుంది అనేటువంటి అలాంటి విధంగా నువ్వు జీవించగలగాలి. ఈరోజు యాయూరుని గురించి మనం మాట్లాడుకుంటున్నాం, ఆ కుటుంబాన్ని గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం? చనిపోయిందని తెలిసినా కూడా వాళ్ళు ఆ బిడ్డకు స్వస్థత జరుగుతుందని తెలి వాళ్ళు విశ్వసించారు కాబట్టే ఆ కుటుంబంలో ఆ బిడ్డకు స్వస్థత జరిగింది. అక్కడ ఒక రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి ఒక స్త్రీని చూస్తున్నాడు. ఇక్కడ కూడా మనం గమనించాల్సింది ఏంటంటే, అక్కడ పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావంతో బాధపడుతుంది ఆమె. ఎంతో ఎన్నో బాధలు భరించింది, ఎందరినో వైద్యులని ఆమె సందర్శించింది, ఎంతో డబ్బు వెచ్చించింది. చూడండి, ఒకటి గమనించండి, ఈమె ప్రభువుని ఆశ్రయించే ముందు అంటే ఆమెకు వచ్చినటువంటి సమస్యను ప్రభువు చెప్పలే. ఫస్ట్ ప్రభువు చెప్పకనే ఏం చెప్పింది? మొదట్లో ఆమె బాధపడింది, ఎంతో మందికి చెప్పుకుంది, ఇదిగో నా పరిస్థితి ఇలా అంటే ఆమె ప్రాబ్లం లేడీస్ ప్రాబ్లం కాబట్టి లేడీస్కి అందరికీ చెప్పుకుని ఉండొచ్చు. తర్వాత ఆమె డాక్టర్లను, వైద్యులను సందర్శించింది, కానీ ఎవ్వరూ చేయలేదు, నయం చేయలేదు, ఎంతో డబ్బు పోయింది. దాదాపు పన్నెండు సంవత్సరాలు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇరవై ఏడవ వచనం, ఆమె యేసుని గూర్చి విని. ఈ మాట మనకు చాలా అవసరం.
ఎంతమంది కలిసినా, ఎంత డబ్బు పోయినా మనోవేదన, అది అది నాకు నయం జరుగుతుందా జరగదా అనేటువంటి ఒక క్షోభ, ఒక రోదన, ఎవరికి ఎవరితో మాట్లాడలేక, సంఘంలో తిరగలేక. ఆ కాలంలో ఈ యొక్క వ్యాధి వచ్చి, అంటే ఇది వ్యాధి ఏం కాదు, ఇది మామూలుగా సైకలాజీ, అది మామూలుగా అందరికీ ఆడవాళ్లకు జరిగేటువంటి ఒక ప్రక్రియ, సహజంగా జరిగేటువంటి ప్రక్రియ. కానీ సహజంగా అది కొద్ది రోజులే ఉంటుంది. కానీ ఈ ఈమెకు మాత్రం దాదాపు పన్నెండు సంవత్సరాలు ఆ రక్తం ఆ విధంగా అవుతూ ఉండేది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది ఒక శాపంగా భావించిందావా? అందుకే ఆమె ఎక్కడ కూడా ఎవరితో కూడా మాట్లాడకుండా ఉంది. ఇంకొకటి గమ్మత్తైన విషయం ఏంటంటే, ఆ స్త్రీ ఒక్కతే ప్రభు దగ్గరికి వచ్చింది. ఆ స్త్రీ ఒక్కతే వచ్చింది, తనతో భర్త కానీ పిల్లలు కానీ ఎవరు వచ్చినట్లేదు. అంటే దీని ద్వారా మనకేమర్థమవుతుందంటే, ఒకవేళ ఆమెకు భర్త ఉన్నా కూడా ఆమెను యాక్సెప్ట్ చేయలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆమెకు ఉన్నటువంటి రో ఆ యొక్క పరిస్థితిని బట్టి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇలాంటి వారికి, అంటే అందరూ ఉన్నా కూడా ఎవరు అంగీకరించలేనటువంటి పరిస్థితి ఆమెది. అలాంటి వారిని దేవుడు చేరదీయబోతున్నాడు. నేను మొదట్లో చెప్పాను, దేవుడు ఆయన భాగ్యవంతుడై ఉన్నప్పటికీ ఆయన ఒక పేదవాడిగా ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే, ఇలాంటి వాళ్ళని, సంఘంలో వెలివేసినటువంటి వాళ్ళని, సంఘంలో బాధపడుతున్నటువంటి వారిని, అనేకమైనటువంటి రుగ్మత రుగ్మతలతో వ్యాధులతో ఉన్నటువంటి వారి అందరికీ కూడా ఆయన స్వస్థతను చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం ఇంకా అంటే ఆ స్త్రీలు ముఖ్యంగా ఇలాంటి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిని ఆ మనకి పాత నిబంధన చెప్తుంది, అలాంటి వాళ్ళు పవిత్రమైనటువంటి స్థలాలకు వెళ్ళకూడదని, ప్రార్థనకు వెళ్ళకూడదని. ఎందుకంటే వారందరూ కూడా అపవిత్రం చేయబడతారని అక్కడ పాత నిబంధనలో ఉంది. కానీ ఈరోజు ప్రభు మనకు ఒక నూతనమైనటువంటి అర్థాన్ని ఇస్తున్నాడు. నూతనమైనటువంటి అర్థం ఏంటంటే, అది పాత నిబంధనలో వాళ్ళు తాకిన వస్తువులను కానీ మనం ముట్టుకోకూడదని, వాళ్ళు తాకినా కూడా అట్లాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ వస్తువులన్నీ కూడా అపవిత్రమవుతాయని. కానీ ప్రభు ఏం చెప్తున్నాడంటే అది తప్పుడి ఆలోచన. ఎందుకంటే మన దేవుడు పవిత్రుడు, మనమందరం పాపాత్ములం. మన ఆలోచన ద్వారా, మన పనుల ద్వారా, మన శరీరం ద్వారా, మన ప్రతి మన యొక్క మన మనుషులమే మనందరం అపవిత్రులు. కానీ అపవిత్రులమైనటువంటి మనల్ని పవిత్రులు చేయడానికి, అమరత్వం మనకు కలిగించడానికి, అంటే మనం మొదటి పట్ల చెప్పాను, అలా చేయడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి అపవిత్రాలైనటువంటి ఈ స్త్రీని ఆమె తాకడం ద్వారా దేవుడు అపవిత్రుడు కాడు. పైగా ఆమెకేం జరుగుతుందంటే ఆ దేవుని యొక్క పవిత్రతను ఆమె పొందుకుంటుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మీరు కొన్నిసార్లు ఆ గుడికి పోవచ్చా పోకూడదా, ప్రార్థనలు పాల్గొనొచ్చా పాల్గొనకూడదా, ఇలాంటి ఆలోచనలు పెట్టుకోకూడదు.
అందరూ కూడా దివ్య బలి పూజలో పాల్గొనొచ్చు, ప్రార్థనలో పాల్గొనొచ్చు, దివ్య ప్రసాదం స్వీకరించవచ్చు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరు, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఆ స్త్రీ ప్రభు గురించి విన్నది, ప్రభు దగ్గరికి పోతే నాకు మంచి జరుగుతుంది అన్నది ఆ విధముగా అంటే వినుటం వలన ఆమెలో ఆ విశ్వాసము మరింత రెట్టింపయింది. కాబట్టి ఈరోజు మనం వాక్యం ఎంత శ్రద్ధగా వింటామో, ఎంత ఎక్కువగా బైబిల్ చదువుతామో, ఎంత ఎక్కువగా వాక్యం వింటామో అప్పుడే మన విశ్వాసం బలపడుతుంది. మన విశ్వాసం బలపడితే దేవుడు మనల్ని సమృద్ధిగా దీవిస్తాడు. ఇక మనం గమనించాల్సింది ఇంకా ఏంటంటే అక్కడ ఆ స్త్రీ ఆమెను తాకింది. ఓకే, తాకడం ద్వారా ఏం జరుగుతుందంటే ఆమె స్వస్థత పొందుతుంది. ఈరోజు అపవిత్రమైనటువంటి మనము ఆ ప్రభువుని తాకడం ద్వారా, ప్రభు యొక్క స్వరూపాలను ప్రతిమలను తాకడం ద్వారా, లేదా గురువుల యొక్క ఈ యొక్క పూజ వస్త్రాలను తాకడం ద్వారా కొంతమంది ఏమనుకుంటారంటే అలనాడు ఆ స్త్రీ ఏ విధముగా అయితే ఆమెకు మంచి జరిగిందో మాకు కూడా మంచి జరుగుతుంది. ఇదే ఈ తరుణంలోనే మనమందరం కూడా ఆ పవిత్రమైనటువంటి ఆ ఆ యొక్క స్థలాలు సందర్శించడం కానీ, ఆ వస్తువులను కానీ, వ్యక్తులను కానీ తాకడం కానీ జరుగుతుంది. కాబట్టి స్పర్శించడం ద్వారా దేవుని యొక్క అనుగ్రహాలు మనం ఇంకా ఎక్కువగా పొందుకుంటాం అనే సత్యాన్ని మనం గమనించాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. ఇక్కడ ఆ స్త్రీ ప్రభువుని తాకడం ద్వారా ఆమె స్వస్థత పొందుతుంది. మళ్ళీ యాయూరు ఇంటి లేకపోతే యాయూరు చనిపోయినటువంటి ఆ బిడ్డను తాకడం ద్వారా ఆమె జీవం పొందుతుంది. కాబట్టి ఈరోజు మనకేమర్థమవుతుందంటే ప్రభువుని తాకమని మనం అడగాలి, ప్రభువుని తాకడానికి మనం ప్రయత్నం చేయాలి. ప్రభువును మనం తాకినా, ప్రభువు మనల్ని తాకినా మనం ఎల్లప్పుడూ కూడా మనకే ఆ యొక్క ఆ సంతోషం, ఆనందం, సమాధానం దొరుకుతుంది. ఇంకొకటి, ఇక్కడ ఆమె తాకడం ద్వారా ఆమెకు స్వస్థత పొందింది. కానీ అక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే ఆమె ధైర్యంగా ముందుకొచ్చి ఆమె నేనే తాకిందని చెప్పగలుగుతుంది. అప్పుడు మనం ఏం అక్కడ ఏం అక్కడ ఏం జరుగుతుందంటే అక్కడ ప్రభు చెప్తున్నాడు, ఆమె గడగడ వణుకుచు ఆ ఆయన పాదములపై పడి జరిగినదంతయు విన్నవించింది. అంటే ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే తాకడం ద్వారా స్వస్థత జరిగింది. ఎప్పుడైతే ఆమె ప్రభు పాదముల దగ్గర తాకడం, ప్రభు పాదం దగ్గర కూర్చోవడం ద్వారా ఆమెకేం జరుగుతుంది? ప్రభు అంటున్నాడు, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థతపరచను, ఆరోగ్యవంతివై సమాధానంతో పోయిరమ్ము అంటున్నాడు. తాకడం ద్వారా స్వస్థత జరుగుతుంది, కానీ ప్రభు దగ్గర కూర్చోవడం ద్వారా, ప్రభు పాదం ద్వారా కూర్చోవడం ద్వారా ఆమెలో ఒక ధైర్యం వచ్చింది. ఆమెలో ఒక ఆ ఆమె మనసు అంతా కూడా సమాధానంతో నింపబడింది, శాంతితో నింపబడింది. తాకడం వల్ల అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా అప్పటి వరకు వాళ్ళు ఆ ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళని తాకితే అమంగళం అవుతారు, అపవిత్రం అవుతారు అంటున్నారు కదా, అలాంటి వాళ్ళని శిక్షించే వాళ్ళంట, అలాంటి వాళ్ళని శిక్షించేవాళ్ళు. కానీ అలాంటి పని నేను చేశాను కదా, కాబట్టి ఈరోజు నన్ను అందరు చంపివేస్తారేమో, నన్ను శిక్షిస్తారేమో అని అలాంటి భయంతో ఆమె భయపడింది. ప్రభు దగ్గరికి పోయినందుకు భయపడలా, ప్రజలను చూసి భయపడింది, కానీ ప్రభువుతో ఉంటే ఆమెకు భయం లేదు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనందరం కూడా ప్రభువు దగ్గరికి పోవడానికి, వాక్యం చదవడానికి, లేదా వాక్యం వినడానికి, ప్రార్థన చేసుకోవడానికి భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు మనము ఆ విధంగా ఆ ప్రభువుని ఆశ్రయించినట్లయితే మనము ఆ శాంతి సమాధానాలను పొందుకుంటామని ఈరోజు ప్రభు మనకి స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఒకటి, భౌతికంగా మరణించినటువంటి ఆమెకు దేవుడు జీవాన్ని ఇస్తున్నాడు. అంటే పునరుత్థానుడు రాబోయేటువంటి రోజుల్లో ప్రభువు కూడా మరణం పైన ఆధిపత్యం కలిగి ఉన్నాడు. ఆ పునరుత్థానుడైనటువంటి క్రీస్తు ప్రభు ఈయనే లోకరక్షకుడు, మెస్సయ్య, మనం ఎదురు చూసేటువంటి ఆయన వ్యక్తి ఈయనే అనేది మనకు అర్థమవుతుంది. రెండవది, ఆయన ఆ స్త్రీని స్వస్థతపరచడం ద్వారా, ఆ స్త్రీ ద్వారా సంఘంలో కొంతమంది బ్రతికున్నా కూడా చచ్చిపోయిన వాళ్ళతో సమానంగా ఉంటారు. ఆమె దాదాపు పన్నెండు సంవత్సరాల పాటు ఆమె ఆర్థికంగా డబ్బంతా వెచ్చించి ఆమె ఇక ఏమి లేని పరిస్థితిలో ఆమె ఉన్నా కూడా ఒక జీవోత్సవం లాగా అయిపోయింది. ఆర్థికంగా ఆమె చచ్చిపోయింది, ఇక ఆమె డబ్బు లేదు, ఏం లేదు. మానసికంగా ఆమె బాధపడుతూ బాధపడుతూ ఇక నాకు ఇంకా నయమే కాదేమో అని చెప్పేసి మానసికంగా కూడా ఆమె చనిపోయింది. సామాజికంగా సంఘంలో ఎటువంటి ఫంక్షన్లకు పోకుండా ఆమెను ఎవరు కూడా ఆమెను యాక్సెప్ట్ చేయకుండా సామాజికంగా కూడా ఆమె చనిపోయింది. ఆ ఈ విధంగా ఆమెకు బ్రతికున్నా కూడా చనిపోయిన ఆమెతో సమానంగా ఉంది. అలాంటి వాళ్ళను దేవుడు చేరదీస్తున్నాడు. చనిపోయిన వాళ్ళని విషయాన్ని పక్కన పెట్టినట్టయితే బ్రతికుండా కూడా కూడా మనము చంపివేస్తున్నాం. వాళ్ళని సంఘంలో కలుపుకోకుండా, వాళ్ళతో మాట్లాడుకోకుండా, వాళ్ళతో వాళ్ళని వెలివేస్తూ, వాళ్ళని దూరం పెడుతూ, ఆ విధంగా మనం బ్రతికున్నా కూడా వాళ్ళని చంపివేసిన వాళ్ళతో సమానంగా ఉన్నాం. కాబట్టి అలాంటి వాళ్ళను ప్రభువు ఆ లేవనెత్తుతున్నాడు. అలాంటి వారి పక్షాన దేవుడు ఉంటాడని చెప్పడానికే ప్రభు ఈ యొక్క అద్భుతాన్ని చేశాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం కూడా మన మాటల ద్వారా, మన చూపుల ద్వారా, మన యొక్క ప్రవర్తన ద్వారా ఇతరులని ఏమైనా ఇబ్బంది పెడుతున్నామా? అట్లయితే మనం కూడా అలనాడు ప్రభు ఏ విధంగా అయితే ఆ ఇంటిలో నుంచి అందరినీ బయటికి పాని తరిమి వేసినట్టుగా ఈరోజు మనందరం కూడా దేవుని యొక్క సన్నిధానంలో ఉండడానికి మనం అర్హులం కాము. ఏ విధముగా అయితే ప్రభువుని తాకితే చాలు, ప్రభు నా ఇంట్లో పాదం మోపితే చాలు, యాయిరు ఆయన అంటున్నాడు, నీవు నా ఇంటికి రా, ఆయన ఆహ్వానిస్తున్నాడు. ఈరోజు మనం కూడా ప్రభువుని ఆహ్వానించాలి. మన ఇంట్లోకి మనం ఆహ్వానించాలి. మనము ఆహ్వానించి ప్రభువును మనం తాకమని అడగాలి. ఆ ప్రభువుకి ఏ విధముగా అయితే అలాంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉంటామో అప్పుడే మన జీవితం ధన్యమవుతుంది. చివరిగా మనం చూస్తే ఈ యొక్క ఆ యాయిరు కుమార్తె స్వస్థత పొందిన తర్వాత ఆయన ఒక మాట చెప్తున్నాడు. ఏమంటున్నాడు? దీనిని నీవు ఎవరికి చెప్పొద్దు అంటున్నారు. ఎవరు చెప్పొద్దు? అదేంది, పాప చనిపోయింది, అందరు డిక్లేర్ చేసినారు చనిపోయింది అనే విషయం, కానీ ఆయన సజీవంగా లేచి మళ్ళీ ఆమె మాట్లాడగలుగుతుంది, అన్నం తినగలుగుతుంది. ఇలాంటి విషయాన్ని ఏంది ఎవరు చెప్పకూడదు అంటారు? ఇంత గొప్ప కార్యం ఎప్పుడు కూడా చనిపోయినటువంటి వాళ్ళు లేచినట్టుగా వాళ్ళు మాట్లాడినట్టుగా లేదు కదా. అలాంటి అద్భుతాన్ని గురించి ఎవరికి చెప్పకూడదు అంటున్నాడు. ఏంటి మీ యొక్క పరమార్థం? మొన్నటి దినాన మనం చూస్తాం, ఒక రెండు రోజుల క్రితము ఆ లెప్రసీ రోగంతో ఉన్నటువంటి, కుష్ఠరోగితో ఉన్నటువంటి ఆ వ్యక్తి కూడా స్వస్థత పొందుతాడు. అప్పుడు కూడా ఆయనతో కూడా ఒక మాట చెప్తాడు, నీ వెళ్ళి ఎవరికి చెప్పొద్దు, కానీ ఆ ధర్మశాస్త్ర బోధకులకు నువ్వు కనపడు చాలు, అంతేగాని ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదండి. కానీ కొన్ని సందర్భాల్లో ప్రభు ఏమంటున్నాడు, నీవు వెళ్ళి భూ దిగంతముల వరకు పితా పుత్ర పవిత్రాత్మ నామమున నా పేరట జ్ఞానస్నానం ఇవ్వు, నా గురించి అందరికీ చెప్పయ్యా అంటున్నాడు. కొందరికేమో మంచి చేస్తున్నాడు, చెప్పొద్దు అంటున్నాడు. నువ్వు పోయి చెప్పిరాపో అంటున్నాడు. ఎందుకు ఈ వ్యత్యాసం? ఎందుకంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, ముఖ్యంగా ఈ యొక్క కుటుంబ సభ్యుడికి ఈ విషయాన్ని ఎవరికి చెప్పొద్దు అంటున్నాడు. ఆడ కూడా లెప్రసీ, ఆయన కూడా ఒక కుటుంబ వ్యక్తే, ఒక లేమ్యాన్, అంటే గృహస్థ క్రైస్తవులు వీళ్ళిద్దరు కూడా. వీళ్ళిద్దరు కూడా ప్రభు ఈ మాట చెప్పడం ద్వారా ఏం చెప్ దాని యొక్క నిగూఢమైనటువంటి అర్థం ఏంటంటే, నీవు జీవించే విధానాన్ని బట్టే నీ విశ్వాసం మెచ్చదగింది కదా, నీ విశ్వాసం ద్వారా అద్భుతం జరిగింది కదా, ఆ విశ్వాసాన్ని అలాగే పెట్టుకొని ఉండు, మళ్ళీ దాని గురించి నువ్వు పది మందికి చెప్పాల్సిన అవసరం లే. నీవు జీవించే విధానము మంచిదైతే నిన్ను చూసి ఎంతో మంది మారిపోతారు. కాబట్టి నువ్వు మళ్ళీ బైబిల్ పట్టుకొని పోయి ప్రచారం చేయాల్సిన అవసరం లే. ప్రచారం చేయడానికి వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళే కన్యాస్త్రీలు, గురువులు, ఉపదేశం. వాళ్ళని ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు. వాళ్ళని ఎన్నుకొని నువ్వు పోయి చెప్పిరా, నువ్వు చెప్పితేనే నీకు మంచి జరుగుతుంది. నువ్వు అలా చెప్పడానికి వేరే వ్యక్తులు ఉన్నారు, వారిని దేవుడు ఎన్నుకోబడినటువంటి ప్రజలు. బాప్తిసం తీసుకున్నటువంటి మనము దేవుని యొక్క ఆ పరిచర్యలో అందరం కూడా భాగస్థులమే, అందరం కూడా గురువులం అవుతాం, అందరం కూడా ప్రవక్తలం అవుతాం, అందరూ కూడా రాజులు. అందుకే జ్ఞానస్నానం తీసుకున్న ప్రతి ఒక్కరిని ఏమంటున్నాడు ప్రభు వాక్యము? గురువు, రాజు, బోధకుడు అంటున్నాడు. కానీ గృహస్థ క్రైస్తవులుగా మీరు మీ విశ్వాసాన్ని ఒమ్ము కాకుండా మీరు విశ్వాసానికి పాత్రులుగా ఉంటూ మీ మంచి జీవితం ద్వారానే మీరు ఆ శుభవార్తను అందరికీ చాటి చెప్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు నీతిగా అబద్ధం ఆడకుండా ఎవరితో కొట్లాడకుండా ఉన్నారనుకో, ఫలానా వ్యక్తి అసలే అబద్ధం ఆడు, చాలా ప్రార్థన పరుడు, భక్తిపరుడు, నీ గురించి చెప్పిన వెంటనే ఈ మాట ఎవరైనా చెప్పగలిగినారనుకో, అదే నీవు ఇచ్చేటువంటి సందేశం. ఆ విధంగా నువ్వు ఆల్రెడీ ఆ యొక్క శుభవార్తను వాళ్ళకి అందించావు కాబట్టి అది చాలు అని ప్రభు చెప్తున్నాడు. ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుడు మనందరినీ దీవించును గాక. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.